మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite, Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి సామాజిక కేంద్రానికి వైద్యం కోసం వచ్చిన మైనర్ బాలిక పట్ల వైద్యాధికారి ప్రశాంత్ అసభ్యకర ప్రవర్తన. వైద్యునిపై దాడికి ప్రయత్నించిన బాలిక తల్లిదండ్రులు, బంధువులను అడ్డుకున్న పోలీసులు. విచారణ నిమిత్తం వైద్యున్ని పోలీస్ స్టేషన్కు తరలింపు.
क्या क्या समझता है वो? मेरे भाई बच्चे को छिया, कैसा चीता? कौन आया तो मैं डर के नहीं भाया, मेरे बच्चे को कैसा चीता? कैसा चीता बोले मेरे बच्चे को? मेरा कौन చేస్తాడు? ఏం తమాషాలా? ఆడపిల్లని ఎలా పట్టుకుంటాడు అసలు? ఏం తమాషాలు పడుతున్నారా? సార్, నేను చెప్తున్నా, మీరు అర్హత లేదు మీకు. మీరు ఏం చెవి మీరు చెవి దగ్గర చూడాలి. ఇక్కడ ఇక్కడ ఎలా చూస్తారు? ఏమనుకుంటున్నారు అసలు? ఆడపిల్లలు అనుకుంటున్నారా? ఏమని అనుకుంటున్నారా? ఏం తమాషాలా? ఆ చిన్న పిల్ల ఏమైనా? చిన్న పిల్ల అది చోటి వచ్చిందా? అన్ని వచ్చిందా? నేను ఇక్కడ కూర్చుంటాను, మీరేమంటారు? ఏమమ్మా, ఏం కావాలి? అంతే కదా. మీరు చేయి పట్టుకొని ఇక్కడ చేసి ఏమైనా చేశారా? ఎప్పుడైనా మీకు చెప్పానా? ఆయన ఎప్పుడైనా ఎన్నిసార్లు వచ్చాము సార్? ఎన్నిసార్లు వచ్చాము? కానీ ఒక్క రోజైనా మేము చెప్పామా?
కూతురైనా ఒకటే. మీ కూతురు కానీ, వేరే వాళ్ళ కూతురు కానీ.
ఆయన లేడు ఇప్పుడు. ఆయన చెప్పాను నేను.
వచ్చాము, ఏం చేయాలా?
చేశాడు సార్.
చెవు నొప్పి అంటే చెవి నొప్పి.
చిన్న పాప ఏమైనా?
నువ్వు అక్కడ చేయడం, ఇక్కడ చేయడం. నీ అమ్మ మూసి బల్ల इसका जान क्या होता है? हाँ? क्या बोलता है? अरे, ले ले। छोड़ देगा तो रे।
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.